అమ్మంటే గర్భాలయంలో ప్రాణం పోసి సజీవ బొమ్మకి హావభావాలు, ఆచారాలు, నడక నడత నేర్పే అమృతమూర్తి. అమ్మంటే రెండక్షరాల పదం కాదు, ఎన్నో భావోద్వేగాలు దాచిన రూపం. మన ప్రేమను ఆభరణంగా ధరించేది. కష్టంలో నష్టంలో నీకన్నా నాకన్నా ముందుండేది. అణువంత గెలవలేని మనం అమ్మ దృష్టిలో ఉంటాం కొండంత. అమ్మ సేవలు విపరీతంగా పొందేస్తాం. ఏదో ప్రత్యేక హోదా పొందినట్లు గర్వపడతాం. గోరుముద్దలు మురిపాలతో పెరిగిన మనం ముసలితనంలో అమ్మ ప్రేమతో పెట్టే ముద్దని తినాలో వద్దో ఆలోచించేస్తాం. సత్యము శాశ్వతం అయిన అమ్మ ప్రేమను వెక్కిరిస్తాం. మన నడక తన పాదాల మీదే మొదలైందని మరచిపోతాం. అమ్మకి నమస్కరించటానికి ఆలోచిస్తాం. ఎక్కడ కొనగలం అమ్మ ప్రేమని, అమృత రూపాన్ని? అందుకే ప్రాణం పోసిన అమ్మను మన ప్రాణం పోయేంత వరకు వదలొద్దు.